నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఆర్డీఓ కిరణ్ కుమార్ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేశారు. ప్రభుత్వ అధికారులు, గూడూరు కమిషనర్, అన్ని మండలాల్లో ఎంఆర్ఓలతో పాటు Swachhandhra corporation chairperson Ponaka Devasenamma, Vaikapa CEC సభ్యుడు ఎల్లసిరి గోపాల్రెడ్డి, వైకాపా నాయకులు చేవూరి విజయమోహన్ రెడ్డి, తహసీల్దార్ కరుణకుమార్, కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు మల్లు విజయ్.
కానీ ఇచ్చిన భూమిని బాగా వినియోగించి వాటిని సేలబుల్ రైట్స్ అంటే మీకు ఈ భూమిని రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వడం. నాకు తెలిసి ఇక్కడ చాలామంది మహిళల్లో పసుపు తాడు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, నల్ల పూసలు దండ వేసుకున్న వాళ్ళు ఉన్నారు, రోల్డ్ గోల్డ్తో తాళి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే కమ్మలు బంగారు కూడా కొదవ పెట్టి ఇల్లు కడుతూ ఉంటారు. కానీ ఆస్తి ఏదైనా ఇంట్లో ఉంటే వాళ్ళ ఇల్లు గడవడమే గగనంగా ఉంటే ఆ ఇల్లు గడవడం గగనంగా ఉన్న పరిస్థితి నుంచి ఆ ఇంటికి ఓనర్ అయ్యే విధంగా చర్యలు తీసుకున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇచ్చిన భూమి పట్టణానికి చాలా దగ్గరగా, ఇక్కడ గూడూరుకు సంబంధించి హౌసింగ్కు సంబంధించి ఎవరైనా చెప్పుకోవాలంటే మన ఎలసిరి గోపాలరెడ్డి అన్న గురించి చెప్పుకోవాలి, కాంట్రాక్టర్ నాగుల గురించి చెప్పుకోవాలి. గూడూరులో ఇల్లు కట్టడం ఎంత కష్టంగా ఉంది అన్న పరిస్థితిని మన చక్రధర్ బాబు nellore కలెక్టర్ గారు.
ఈరోజు అలాంటి కార్యక్రమం మనకు జరుగుతుంది ఈ ప్రభుత్వం దయ వల్ల. దీంతో మీకు హౌసింగ్లో 1,80,000 అమౌంట్ కూడా వస్తుంది ఇల్లు కట్టుకోవడానికి. అట్లాగే డ్వాక్రాలో కూడా 30,000 రూపాయలు పావులా వడ్డీతో ఇస్తున్నారు. ఇలాంటి సౌకర్యాలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇదే చూడడం మనం ఇప్పుడు వచ్చిన 30 ఏళ్ళ 40 ఏళ్ళ రాజకీయ నాయకులు ఎవరు ఇలాంటి సౌకర్యాలు ఇవ్వలేదు పేదలందరికీ. దీంతో మన పొలాలన్నీ కూడా అసైన్ ల్యాండ్ 20 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారు. ఇంతకుముందు అది అసైన్ ల్యాండ్ అసైన్ ల్యాండ్ అని వాళ్ళు, ఈ రోజు అది డాక్యుమెంట్ వచ్చిన తర్వాత రిజిస్టర్ ల్యాండ్ అవుతుంది. అలాగే మనకి నవరత్నాల్లో భాగంగా ప్రతి కార్యక్రమం చెప్పిన దానికన్నా ఎక్కువగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఎస్పెషల్గా మహిళల పేర్ల మీదే ప్రతి కార్యక్రమం వస్తున్నాయి. బిడ్డలకి అమ్మఒడి కానీ గోరుముద్ద కానీ ఇలాంటివన్నీ మనము మరొక్కసారి ఈ అన్నిటి చూసి ఇంతకుముందు ప్రభుత్వాలు చెప్పడమే ఒక
ఆ సంతోషాన్ని మళ్ళీ జగనన్న రెండోసారి ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఈరోజు ప్రజారంజకమైన పాలన చేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో స్కీములు పెట్టాడు. చెప్పినట్టు అన్ని హామీల్ని ఈరోజు పూర్తి చేయడం జరిగింది. ఏ సీఎం ఈ విధంగా చేయలేదు, ఏ సీఎం కూడా ఈ విధంగా చెప్పలేదు. నేను పని చేసుంటేనే నాకు ఓట్లేయండి, లేదంటే వేయొద్దు. ఏ సీఎం అన్నా చెప్పాడా? చెప్పండి. చెప్పలేదు. అలాంటి వ్యక్తిని మళ్ళీ రెండోసారి మనం ముఖ్యమంత్రిగా చూడాలి. ఈ సంక్షేమ కార్యక్రమాలను ఆగకుండా ఎంతో మంది వచ్చారు ముఖ్యమంత్రులు. వాళ్ళు చెప్పినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలని అన్నీ కూడా ఎవరు కూడా 20% కన్నా తీర్చలేదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 95% చెప్పిన అన్ని చేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని తప్పకుండా రెండోసారి మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అందరికి కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అద్భుతమైన కార్యక్రమానికి విచ్చేసిన మన గోపాలన్న గారికి, ఆర్డీఓ గారికి, విజయమోహన్ రెడ్డి గారికి, ఆ హౌసింగ్ ఈఈ గారికి, మన కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అందరికీ, మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు, అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని. అట్లా మీరందరూ ఇంత సంతోషంగా రావటం, ఈరోజు మీకు పక్కా మీది, ఈ ఆస్తి మీది అని చెప్పి రిజిస్టర్ చేసి మీకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు పట్టాలు ఇచ్చారు కానీ అవి కబ్జా అవ్వటము, తెలివైన వాళ్ళు ఈ అమాయకుల్ని మోసం చేయటము, వాటిని వాళ్ళు తీసుకోవటం జరుగుతూ ఉండే. చాలామంది నా దగ్గరికి కూడా ఆ పట్టా కార్డులు తీసుకొచ్చి, అమ్మ మా పేరు మీద ఇది ఉంది కానీ మాకు ఆడ స్థలం మాకు లేదు, వేరే వాళ్ళు మాది అంటున్నారు, దీన్ని ఎట్లా పొందాలి అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఆ ఇబ్బందులు లేకుండా మీ ఆస్తి మీది పక్కాగా మీకు రిజిస్టర్ చేసి మీ చేతిలో మీ జగనన్న ఈ ఆస్తిని మీకు పెడతా ఉన్నారు. అక్కచెల్లెమ్మలు అందరూ గమనించాలి ప్రతిదీ కూడా. ఇప్పుడు గోపాలన్న చెప్పినట్టు 30,000 ఇస్తే నేను ఇస్తామనేది మోసపోవద్దమ్మా. అమాయకుల్ని చేసి మోసం చేస్తున్నారు. మీరు ఎవరు మీ అర్హతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అర్హతే కాదని.